ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే జున్ను జున్ను అని చెప్పి పిలుస్తూ ఉంటాడనమాట జయదేవ్. ఈ లోపల మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు జున్ను. ఇక జున్ను మెట్లు దిగుతూ వస్తూ ఉంటే ఇక సేమ్ మిత్రనే వచ్చినట్టుగా ఇక జయదేవ్కి అలా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి తాతయ్య గారు అని చెప్పి కిందకు వచ్చిన జున్ను అంటూ ఉంటే జున్ను ఇట్రా అని చెప్పి ఇక జున్నును హక్ చేసుకొని ముద్దులతో ముంచేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అరవింద వచ్చి ఏమైందండి, అసలేంటి అంత ఇదిగా ముద్దులతో ముంచేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే మనోడు అన్నాక ఆ మాత్రం ఉండదా ఏంటి అని చెప్పి జయదేవ్ అంటాడు. ఏంటి మనోడా అని చెప్పి అంటూ ఉంటే అంటే ఏం లేదు లక్కీ ఇట్రా అంటే మన మనవరాల్ని తోబుట్టులా చూసుకుంటున్న వీడు మనకి మనవడే కదా, మనవడు మనవరాలు అని చెప్పి అనగానే అసరే అండి, కానీ ఇంతకుముందు ఎన్నోసార్లు మన ఇంటికి వచ్చాడు, చాలాసార్లు చూశారు, అప్పుడు లేని ప్రేమ అప్పుడు రాని ముద్దు ఇప్పుడు సడన్గా ఎందుకు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ ఇదిగో ఇన్ని ప్రశ్నలు ఒకేసారి నువ్వు అడుగుతున్నావు అని చెప్పి ప్రశ్నలకి జవాబులు జేబులో పెట్టుకుని తిరగాల ఏంటి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అబ్బబ్బా అంత చిరాకు పడతారేంటి, నాకేదో డౌట్ వచ్చి క్యాజువల్గా అడిగాను అంతే అని చెప్పి అరవింద అంటూ ఉంటే అదేం లేదు, జస్ట్ మనవడు మనవరాలని కొంచెం ముద్దు, ఒక్కొక్కసారి అప్పుడప్పుడు ముద్దు ఎక్కువ వస్తారు కదా ఎవరైనా, అలా ముద్దొచ్చాడు అందుకే ముద్దులు పెడుతున్నాను అంతే, ఇందులో ఏం లేదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇటు పక్క జున్ను అంటాడు, తాతయ్య గారు ఇటు నానమ్మగారు అన్నారని కాదు కానీ నాకు కూడా అదే డౌట్, సడన్గా నా మీద ఇంత లవ్ ఏంటి అని చెప్పి జున్ను కూడా అంటాడు. జయదేవ్ అబ్బాబాబా ఈ కాలంలో ఎక్కువ ప్రేమ చూపించినా తప్పే అని చెప్పి మళ్ళీ 2-3 ముద్దులు పెట్టుకొని మరి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట జయదేవ్. మరో పక్క లక్ష్మి ఒకతే నించొని ఆలోచిస్తూ ఉంటుంది మనీషా మాటలు. మనీషా అంటుంది కదా సంయుక్తని, అంటే తను సంయుక్త లక్ష్మి అని టెస్ట్ చేయడానికి ఇక మనీషా ఈ డైలాగ్ వేస్తుంది కదా, నా దగ్గర ఒక వీడియో ఉంది, ఆ వీడియోని బయటికి తీద్దామా వద్దా, ఒకవేళ తీస్తే అరవింద్ ఆంటీ పరిస్థితి ఏంటా అని చెప్పి అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఈ లోపల అక్కడికి వస్తారు జయదేవ్. అమ్మ లక్ష్మి ఏంటి ఆలోచిస్తున్నావు, జున్నుని మిస్ అవుతున్నావా అని చెప్పి అంటూ ఉంటే అదేం లేదు మామయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. మరి దేని గురించి ఆలోచిస్తున్నావు చెప్పమ్మా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే మనీషా గురించి అని చెప్పి లక్ష్మి అంటుంది. మనీషా గురించి ఎందుకు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, నేను వేషం మార్చినా మా భాష మార్చినా కూడా ఆ మనీషాకి ఎక్కడో అనుమానం మొదలైంది, అందుకే తను కావాలని చెప్పి నన్ను లక్ష్మి అని చెప్పి ప్రూవ్ చేయడానికి శతవిధాల ట్రై చేస్తూనే ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, తను ట్రై చేస్తూనే ఉంటుందమ్మా, కానీ నువ్వు తనకి దొరకవని తనకన్నా మించిన తెలివిగల దానివని నాకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటారు జయదేవ్. అప్పుడు లక్ష్మి అంటుంది, లేదు మామయ్య తన దగ్గర బలమైన అస్త్రం ఉంది, అంటే అదే వీడియో, ఆ వీడియో బయట తీసుకొచ్చిందంటే అరవింద్ ఆంటీకి ఎప్పటికైనా డేంజరే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, కానీ అది కొన్ని సంవత్సరాల క్రితం వీడియో కదమ్మా, ఇప్పటికీ ఆ వీడియోకి విలువ ఉందంటావా, ఏం ప్రాబ్లం ఉండదు అన్నట్టుగా జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, లేదు మామయ్య తను ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇక ఆ వీడియో కనుక బయటకు వచ్చిందంటే అరవింద్ అత్తయ్యకి అది ప్రాబ్లమే, ఇక మన నందన్ కుటుంబానికి చాలా అంటే చాలా ఇక నష్టం జరుగుతుంది, అత్తయ్యకి కానీ మన ఇంటికి మొత్తానికి పరువు నష్టం అవుతుంది, ఇదంతా కావాలని మనీషా చేస్తుందేమో అని భయంగా ఉంది మామయ్య అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట లక్ష్మి. లక్ష్మి చెప్తుంది, మనీషాని కొంచెం కంట్రోల్ చేయడం కోసం నేను ఆ వీడియో పనికిరాదన్నట్టుగా కొంచెం చెప్పాను, ఇక ఇంకో రకంగా నేను లక్ష్మి అని దొరకకుండా కూడా మేనేజ్ చేశాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది.
ఏదో చెప్తారు, చూడమ్మా లక్ష్మి, నా మాట గుర్తుపెట్టుకో, తన దగ్గర బలమైన అస్త్రమే ఉండొచ్చు మనీషా దగ్గర, కానీ అది నువ్వు ఇన్ని సంవత్సరాలు అజ్ఞాతవాసం చేసావు మీ అత్తయ్య కోసం, అది అస్సలంటే అస్సలు వృధాగా పోనే పోదు. కానీ ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది, మనీషా నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఇక ఆ రోజు నీ వల్ల నందన్ కుటుంబం బయటపడుతుంది చూడు, అప్పుడు అందరికీ నీ విలువ తెలుస్తుంది అన్నట్టుగా జయదేవ్ చెప్తూ ఉంటారు లక్ష్మికి. నువ్వు ధైర్యంగా ఉంటేనే మా అందరికీ ధైర్యంగా ఉంటుందమ్మా లక్ష్మి అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటే అలాగే మామయ్య అని చెప్పి లక్ష్మి అంటుంది. మరోపక్క ఇక జాను మెట్ల మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక వివేక్ జాను చేపట్టుకొని పక్కకు లాగుతాడు. ఇక రూమ్లోకి తీసుకెళ్లి గడపెడతాడు. ఇక నోరు మూస్తాడు. చూడు మెల్లగా నోరు ఇప్పుతున్నాను, నువ్వు మాత్రం గట్టిగా అరవకు అని చెప్పి వివేక్ మెల్లగా నోరు తీస్తూ ఉంటే ఇక అప్పుడు జాను అంటుంది, ఏంటి వివేక్ నేను వెళ్ళాలి, వదులు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని చెప్పి అనగానే, ఏంటి మన ఇద్దరం కాబోయే భార్య భర్తలం, అప్పుడప్పుడు ఇలాగ సైలెంట్గా కలవడకుండా ఎలా చెప్పు, కొంచెం కూడా నువ్వు కోఆపరేట్ చేయవు అని చెప్పి అనగానే, అబ్బా పొద్దున్నే నేను లేవాలి, నన్ను వదులు, నేను జాబ్ చూసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట జాను. అబ్బో మీ అక్కకి నిజంగానే జాబ్ చేసి పెట్టేలాగా తెగ మాట్లాడుతున్నావే అని చెప్పి అంటూ ఉంటే, మరి జాబ్ చేయనా ఏంటి అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, మీ అక్క నాకు పర్మనెంట్ పిఏగా చేద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉంటే నువ్వేమో ఏ మాత్రం కోఆపరేట్ చేయట్లేదు అని చెప్పి వివేక్ అంటాడు. కోఆపరేటా అంటే ఏం చేయాలి అని చెప్పి జాను అంటూ ఉంటే, అప్పుడప్పుడు ఇలా సీక్రెట్గా కలవాలి, ఎవరు లేనప్పుడు హగ్ ఇవ్వాలి, కిస్ ఇవ్వాలి, ఇలా చాలా ఉంటాయి అని చెప్పి వివేక్ చెప్తూ ఉంటాడు జానుకి. తర్వాత వివేక్ జాను ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటే ఇక అప్పుడే మెట్లు దిగి వస్తూ ఉంటుందన్నమాట దేవయాని. రే వివేక్, వివేక్ ఎక్కడున్నావురా? అసలు ఆడపిల్లని కాచుకున్నట్టు కాచుకోవాల్సి వస్తుంది ఈ జాను దెబ్బకి, ఎక్కడ ఈ జాను వల్లో వేసేసుకుంటుందేమో అని టెన్షన్ పడుతూ వివేక్ని ఎప్పటికప్పుడు కనిపెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి వివేక్ వివేక్ అని చెప్పి వెతుక్కుంటూ వివేక్ రూమ్లోకి వస్తుంది. ఎక్కడున్నాడు వివేక్, రూమ్లో కూడా కనిపించట్లేదు అని చెప్పి రూమ్లో అటు ఇటు చూస్తూ ఉంటే కట్టన్ వెనకాల ఇక ఇద్దరు మనుషులు ఉన్నట్టుగా వాళ్ళ కాలు చెప్పులు కనిపిస్తూ ఉంటాయన్నమాట, వివేక్ది అలాగే జానుది. ఎవరు ఎవరు ఆ కట్టన్ వెనకాల, చెప్పండి మాట్లాడండి అని చెప్పి ఇక కట్టను ఒక్కసారిగా ఓపెన్ చేస్తుంది. ఇక జాను వివేక్ టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటారు. దేవయాని ఏమంటుందా అని చెప్పి ఇక దేవయాని కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి లక్కీ వచ్చి, ఏ బాబాయ్ జాను పిన్ని ఇద్దరు అవుట్ అయిపోయారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఏమంటుంది ఇది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక లక్కీ అంటుంది, బాబాయ్ చూసావా నువ్వు జాను టీచర్ ఇలాగా దాక్కున్నారు, నేను కనిపెట్టేశాను, నేనే విన్, ఇప్పుడు నువ్వు దొంగ నేను జాను టీచర్ దాక్కుంటాము అని చెప్పి జాను తీసుకొని ఇక లక్కీ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. రే ఏంట్రా ఇది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు వివేక్, ఏం లేదమ్మా మేము గేమ్ ఆడుతున్నాము అంటే అనగానే, ఇంత రాత్రి గేమ్ ఏంట్రా అర్ధరాత్రి అంతా ఆడుతూనే ఉంటారా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, లక్కీ ఆడితే ఆడకపోతే మాట వింటుందా, అందుకే తన కోసం ఆడుతున్నాము అనగానే, ఈ ఆటలు ఇవన్నీ పక్కన పెట్టు పడుకో ఇంకా అనగానే, సరే మోమ్ నేను పడుకుంటాను, ఇక నువ్వు వెళ్ళు బయటికి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఛ అని చెప్పి దేవి అని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. మరోపక్క అర్జున్ వర్క్ చేసుకుంటూ ఉంటే అర్జున్ వాళ్ళ అమ్మ వసుంధర అంటుంది, రే ఏంట్రా ఇంకా జున్ను ఇంటికి రాలేదు, నువ్వైనా వెళ్ళి పిక్ చేసుకోవాలి, లేదంటే వాళ్ళైనా దింపాలి కదా, ఒకసారి వెళ్ళే ముందు లక్ష్మికి కాల్ చేసి వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళ అమ్మ వెళ్ళిపోతుంది. సరే ఒకసారి ఫోన్ చేద్దాము అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడనమాట అర్జున్. ఇక లక్ష్మి ఫోన్ ఏమో నార్మల్గా టేబుల్ మీద పెట్టేస్తుంది. ఇక ఫోన్ చేస్తూ ఉంటాడు కదా అర్జున్, అర్జున్ అని పేరు పడుతుంది. ఇక అప్పుడే వాటర్ తాగడానికి అటువైపుగా మిత్ర వస్తాడనమాట. ఇక వాటర్ బాటిల్ తీసుకుని అటువైపు వెళ్తూ ఉంటే, ఇదేంటి ఇది సంయుక్త గారు ఫోన్ లాగుందే, అర్జున్ ఫోన్ చేస్తున్నాడు ఏంటి ఈ టైంకి అని చెప్పి చూస్తూ ఉంటున్నానమాట. ఇక అదే టైంకి మెట్లు దిగి ఇక జయదేవ్ అలాగే సంయుక్త దిగి వస్తూ ఉంటే ఇక అప్పుడు తను ఫోన్ ఇస్తాడనమాట. సంయుక్త గారు మీకే ఫోన్ వస్తుంది, అర్జున్ ఈ టైంలో మీకెందుకు చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అది అది అని సంయుక్త అలా చెప్తూ ఉంటే అప్పుడు ఇక మిత్ర అంటాడు, నాకు అర్థమైంది అర్జున్ ఎందుకు ఫోన్ చేస్తున్నాడో, తను ప్రాజెక్ట్ తనకే రావాలి అని చెప్పి మిమ్మల్ని బాగా కాకాట పడుతున్నాడు కదా, అంటే నేను తప్పేం పడట్లేదు, కానీ ఎవరైతే వర్తబుల్ క్యాండిడేటో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ వచ్చేలా చేయండి అది చాలు అని చెప్పి మిత్ర అంటాడు. మీరేదో మా ఇంట్లో ఉంటున్నారని మేము మీకు ఆతిథ్యం ఇస్తున్నామని చెప్పి ఈ ప్రాజెక్ట్ మాకే ఇవ్వమని కాదు, వర్తబుల్ క్యాండిడేట్కి ఇవ్వండి అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, అమ్మో చాలా భయం వేసింది మామయ్య, మిత్ర గారికి మొత్తం తెలిసిపోయిందేమో అనగానే మిత్రకేం తెలియలేదమ్మా, మనమే అనవసరంగా కంగారు పడ్డాము, ఇంతకీ అర్జున్ ఎందుకు ఫోన్ చేస్తాడో ఒకసారి చేయమ్మా అనగానే ఇప్పుడే చేస్తాను అని చెప్పి ఇక లక్ష్మి అర్జున్కి కాల్ చేస్తుంది. అర్జున్ ఫోన్ చేసి ఇలా చెప్తాడు, జున్నుని పిక్ చేసుకోవడానికి వస్తున్నాను, జున్ను ఏం చేస్తున్నాడు అనగానే ఇప్పుడు దాకా ఆడుకొని పడుకున్నాడు, రేపు పొద్దున్న పంపిస్తాలేండి అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అయితే కొంచెం జాగ్రత్త, అక్కడేం ఇబ్బంది లేదు కదా, జున్ను ఏం ఇబ్బంది పెట్టట్లేదు కదా అని అర్జున్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటే పిల్లలతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, ఎప్పటికైనా ఎట్నుంచి ఎవరు కనిపెడతారో అని కొంచెం కంగారుగా ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, చూడు నీ మీద ఉన్న బాధ్యత నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు, అప్పుడు నీకు జాగ్రత్త ఆటోమేటిక్గా నీకే వస్తుంది, సరే ఉంటాను అని చెప్పి అర్జున్ ఫోన్ పెట్టేస్తాడు. నెక్స్ట్ డే ఉదయాన్నే లక్ష్మి చక్కగా శారీ కట్టుకొని ఇక దేవుడి రూమ్లో తిరుమల వాస అని చెప్పి సాంగ్ పాడుతూ ఇక హారతిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఏంటి ఎవరు పొద్దున్నే పూజ చేస్తున్నారు అని చెప్పి ఇక రూమ్లోకి నుంచి వస్తారనమాట. జయదేవ్, అరవింద, ఇటు మిత్ర, వివేక్, జాను అందరూ వస్తారనమాట. ఇక జయదేవ్ అనుకుంటారు, ఏంటిది లక్ష్మి నార్మల్గా బిహేవ్ చేస్తుంది ఏంటి శారీ కట్టుకొని, అసలు తను వేష ఇది మొత్తం మారిస్తేనే జనాలకి కొంచెం కొంచెం డౌట్లు వస్తున్నాయి, ఇప్పుడు తను నార్మల్గా ఉంటే ఇంకెన్ని డౌట్లు వస్తాయో అని చెప్పి జయదేవ్ కంగారు పడుతూ ఉంటారు మనసులో. వివేక్ కూడా అంటాడు జానుతోని, ఏంటిది జాను మీ అక్క నార్మల్గా బిహేవ్ చేస్తుంది ఏంటి, అందరికి డౌట్లు రావు అనగానే అదే నాకు అర్థం కావట్లేదు వివేక్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి మనీషా, దేవి అని వాళ్ళు కూడా వచ్చి షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. హారతి తీసుకోండి ఆంటీ అని చెప్పి లక్ష్మి ఇక అరవింద్కి హారతిస్తుంది. అరవింద్ అంటుంది, ఏదేమైనా నువ్వు అమెరికాలో ఉన్న ఇండియన్ పద్ధతులు ఏమీ మర్చిపోలేదమ్మా అనగానే ప్రాంతం మారినా అవన్నీ ఎలా మర్చిపోతామంటే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ తర్వాత అరవింద్ అంటుంది, ఏదేమైనా ఈరోజు నిన్ను చూస్తూ ఉంటే మా కోడలు గుర్తొచ్చిందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత మిత్రగారు హారతి తీసుకోండి అని చెప్పి నాకు కూడా కొంచెం ఆశీర్వాదం ఇవ్వండి మిత్రగారు అని చెప్పి మిత్ర కాళ్ళ మీద పడుతూ ఉంటే సంయుక్త గారు మీ నా దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం ఏంటి అని చెప్పి అంటాడు మిత్ర. ఇటు అయ్యో ఇలా చేసేసానేంటి అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తుందేమో లక్ష్మి. ఇటు పక్క మనీషాదేవి అని షాక్లో చూస్తూ ఉంటారు. వివేక్, జాను, జయదేవ్ అందరూ షాక్ అవుతారు ఇప్పుడు ఎలా అన్నట్టుగా.